హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఇప్పుడే ప్రోమో వచ్చింది. ప్రోమో చూసిన తర్వాత మీకు సోనియా వర్సెస్ విష్ణుప్రియలో ఎవరిది మిస్టేక్ అని అనిపించింది అనేది జెన్యూన్గా కామెంట్ చేయండి. హార్ట్ఫుల్గా అన్ని రకాలుగా ఆలోచించి కామెంట్ చేయండి. ఫస్ట్ ఎవరు ఎవరిని గెలికారు, తర్వాత ఎవరు రాంగ్ వర్డ్స్ యూజ్ చేశారు, తర్వాత ఎవరు ఇంకా ఓవర్ రాంగ్ వర్డ్స్ యూజ్ చేశారు, ఎవరిది మిస్టేకు, ఎవరు ఇలాంటి షోల్లో అలా మాట్లాడకూడదు, వీళ్ళిద్దరి మధ్యలో ఎవరు రైట్ అని మీకు అనిపించింది అనేది కామెంట్ చేయండి. నా ఒపీనియన్ చాలా సెన్సిటివ్ ఇష్యూ ఇది, దీంట్లో కుండ బద్దలు కొట్టినట్టు నా ఒపీనియన్ చెప్తాను. వీడియో మొత్తం చూడండి. ఈ ప్రోమో చూస్తూ ప్రోమో గురించి మాట్లాడదాం. నాకు Vishnupriya hand gesture tick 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 అని చూసారా, చాలా వర్స్ట్ అనిపించింది. అలా బిహేవ్ చేయడం చాలా వర్స్ట్ అనిపించింది. ప్లస్ సోనియాది కూడా ఒక మిస్టేక్ ఉంది, అది కూడా చెప్తాను. చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. సో వినాయక చవితి కదా, నాకు సార్ బం బం బోలే బం బం బోలే బం బం బోలే అంటే వినాయక చవితి స్టెప్పులు వేసుకుంటూ వచ్చేసారు నాకు సారు. కామెడీగా చెప్తున్నా కానీ చాలా సీరియస్ మ్యాటర్ జరిగింది ఈరోజు. ఆ డోర్ తీద్దాం, మంటగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఓ వినాయక చవితి ఇప్పుడే స్టార్ట్ అయింది మిమ్మల్ని చూశాక. ఇవి స్టేజ్ మీద ఎక్కేటప్పుడు నాకు సార్కి అలాంటి వేసి వస్తారనమాట అందరూ. ఆల్మోస్ట్ నాకు సార్ అంటే అమ్మాయిలు అలా ఏదో ఒకటి అటు జల్లి వస్తారు నైస్గా పాజిటివ్ యాంగిల్స్లో మాట్లాడి. ఇక్కడ కూడా విష్ణుప్రియ వినాయక చవితి అంటే మిమ్మల్ని చూడగానే స్టార్ట్ అయింది సార్ అది అట్లా ఓ అనేసి, ఇవన్నీ మామూలే. నెక్స్ట్ వచ్చేసరికి స్వీట్స్ పంపించానన్నారు. ఆ తర్వాత ప్రతి సాటర్డే ఎవ్రీ సీజన్లో జరిగేది ఏంటంటే, నేను మీకు బయట ఏం జరుగుతుంది, మీరు ఏం తప్పులు చేశారని వీక్ అంతా చెప్తా. కానీ ఇప్పుడు మీకు మీరే ఒకరికొకరు చెప్పుకోవాలి, గుచ్చుకోవాలి అన్నట్టుగా చెప్పారు. అంటే వాళ్ళకి వాళ్ళే వాళ్ళు చేసే మిస్టేక్స్ ఏంటి, వాళ్ళేంటి వీళ్ళేంటి, ఒకరి గురించి ఒకరు చెప్పాలి అనేది టాస్క్ ఇచ్చాడు. సో వీళ్ళందరూ కత్తి పెట్టుకుంటారు, కత్తితో పొడిచి నచ్చని వాళ్ళకి కత్తి పొడవాలి అనేది టాస్క్ అయితే పెట్టినట్టున్నారు. దాని రిలేటెడ్గా <coughs> మాట్లాడుతున్నారు అనమాట. ఇప్పుడు ఇక్కడ చాలా బాగా మాట్లాడింది ఎవరు, పర్ఫెక్ట్ రీజన్స్ చెప్పింది ఎవరు, ఈ రీజన్స్ చెబుతూ ఇలాంటి ఒక టాస్క్లో అనవసరమైన యాంగిల్స్ తీసుకొని వచ్చి ఇరుకున పడ్డది ఎవరు. నాకు సారు ఇది చెప్పడం మర్చిపోయే స్వామి, నిజంగా నాకు పిచ్చి పట్టింది ఏంటంటే, యష్మి లాంటి కంటెస్టెంట్కి ఆల్రెడీ విపరీతమైన అంటే యాటిట్యూడ్ చూపిస్తూ హౌస్లో అంటే సంబంధం లేకుండా టాస్క్ని టాస్క్ లాగా చూడకుండా, అంటే టాస్క్ని టాస్క్ లాగా ఓవర్గా చూస్తుంది ఆవిడ. అంటే టాస్క్ అంటే ఎవరైతే ఈ హౌస్లో ఎంతమందిని అయితే ఎక్కువ మందిని కత్తితో నైట్కి నైట్కి పీకలకు వస్తారో వాళ్ళు ఈ సీజన్ విన్నర్ అంటే ఆవిడ పీకలకు వస్తుంది అన్నట్టుగా అంత సిన్సియర్గా తీసుకుంటున్నారు టాస్క్ని. అంత అవసరం లేదు ఇక్కడ. అలాంటి టాస్క్లో లగ్జరీ బడ్జెట్, లగ్జరియస్ టాస్క్, లగ్జరీగా బతకాలని ఇచ్చాడు అనేసి భాషాబాయిని ఇమిటేట్ చేస్తుంది, భాషాబాయిని ఇన్స్పైర్ చేసి అది ఆయన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి. అలా కాదు, మనకిచ్చారు, మనం బతకాలి కదా. ఇందాక ఒక వీడియో చూసా, లైవ్లో వచ్చింది. మనకి ఛాన్స్ ఇచ్చారు, మనం అట్లా చేయాలి కదా. ఇప్పుడు రేపు మనకు వస్తుందో లేదో లగ్జరీగా బతకడానికి, వాళ్ళు మనకి ఇంతకంటే ఘోరంగా చేస్తే, అంటే ఇప్పుడు నువ్వు కామ్గా ఉంటేనే వాళ్ళు ఇంతకంటే ఘోరంగా చేస్తారేమో అని డిసైడ్ అయితే, ఇప్పుడు నువ్వు ఘోరంగా చేస్తుంటే వాళ్ళు అంతకంటే ఘోరంగా చేయరా? ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడినట్టే ఉంది. అలాంటి ఆవిడ్ని నాకు సారు పుష్ ఇచ్చిండు, బాగా పుష్, ఇలాగే కంటిన్యూ చేయి, you have good future అన్నట్టుగా. మామూలుగా పెంట పెట్టలేదు నాకు సార్, సూపర్ అనిపించారు. అదేంటో మాట్లాడదాం, ఆవిడకి పెద్ద దెబ్బది. వాళ్ళ జడ్జిమెంట్ ఇవ్వాలన్నట్టుగా చెప్పగానే ఫస్ట్ భాషాబాయ్ కసక్కని పొడిచాడు మణికంఠకి. పొడిచి తనలో తను మాట్లాడుకుంటున్నాడు, అది ఒంటరితనమా లేకుంటే స్ట్రాటజీనా అనేది అర్థం కావట్లా. తర్వాత నామినేషన్స్లో అలా అతను ఉండడానికి రీజన్ ఏంటి అనేది చెప్పాడు కదా. ఇది ఎందుకు నాకు సార్ అని ఉంటానంటే, ఆల్రెడీ బీభత్సంగా డౌన్ అయి ఉన్న పర్సన్కి కొంచెం బూస్ట్ ఇస్తే తప్ప అతను లైన్లోకి రాడనేది క్లారిటీ. కాబట్టి దానికి అతనికి ఒత్తాసు పలికినట్టు మాట్లాడతారు ఆటోమేటిక్గా. ఎందుకంటే అది నిజమే కదా, నువ్వు అట్లా చేయకూడదు కదా, ఏడవకూడదు కదా, బాధపడకూడదా, ఈ షోలో ఇలాంటి ఏడుపులు బాధలు తీసుకురాకూడదు అంటే అతను ఇంకా డౌన్ అయిపోతాడు. ఎవరైనా పెద్ద మనిషి తరహాలో పుష్ చేయడానికి ట్రై చేస్తారు, అందుకు అలా అన్నారు. దానికి భాష చెప్పడం చాలా బాగా చెప్పాడు. I'm not convinced sir, అతను ఎంత భయంకరంగా ఎక్స్ప్లెయిన్ చేసినా నేను కన్విన్స్ అవ్వలేదు, that's it. తర్వాత Vishnupriya enter the new dragon. సోనియాకే అందకపోయినా అందుకుని మరీ గుచ్చింది, కసక్కన గుచ్చి రీజన్స్ చెప్పడం స్టార్ట్ చేసింది. ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్, కానీ చాలా క్లియర్గా మాట్లాడడానికి ట్రై చేస్తా. తనకి కోపం వచ్చినప్పుడు తను వాడే పదాలు, మాటలు చాలా హర్టింగ్గా ఉంటుంది అని చెప్పింది. దానికి బిగ్ బాస్ కూడా ఈ షోకి, ఈ ఎపిసోడ్కి బజ్ పెంచాలని ఫిక్స్ అయిపోయాడు. నార్మల్గా తన కోపం వచ్చినప్పుడు తను వాడే పదాలు చాలా దారుణంగా ఉంటాయి అని చెప్పినప్పుడు నార్మల్ వీళ్ళిద్దరు కాన్వర్జేషన్లు వేస్తారు శనివారం ప్రోమోలు. కానీ బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగిందనే ప్రోమోలు, బ్యాక్గ్రౌండ్లో ఆవిడేం మాట్లాడిందనే ప్రోమోలు, ఆవిడ ఏం గెచ్చర్లు ఇచ్చిందనే ప్రోమోలు అన్నీ వేశారు. మనకి అర్థం అవ్వాలి, ఎపిసోడ్ చూడాలి అనే ఇంట్రెస్ట్ రావాలని సూపర్ ఎడిట్ చేశారు. సో ఏం మాట్లాడుతున్నారో ఆవిడకి అర్థం కావట్లేదు, అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు కోపం వచ్చినప్పుడు అనేది విష్ణుప్రియ ఆర్గ్యుమెంట్, అంటే ఆవిడ మీద వేసిన నింద. దానికి ఏమైందంటే బ్యాక్గ్రౌండ్లో కూర్చొని డైనింగ్ టేబుల్ మీద ఉంది, డైనింగ్ టేబుల్ మీద ఉంటే అభయ్ పక్కన ఉన్నాడు, అభయ్ పక్కన సోనియా కూర్చో ఉంది, సోనియా ఎదురుగా ప్రేరణ ఉంది. విష్ణుప్రియ వచ్చి మైక్ పట్టుకొని, మీకు అంతకుముందు నిఖిల్కి నీకు నచ్చేది లేదు, ఇప్పుడు మీకు బాగా నచ్చుతుంది అనేసి అడిగింది. ఎందుకు ఎలా కుదిరింది అన్నట్టుకంటే నో కామెంట్స్ అనేసి అనింది. అక్కడ అయిపోయింది. తర్వాత సోనియా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమనిందంటే, ఇక్కడ సీత ఏమంటుందంటే, నేను అడగలేదు ఆవిడని అడగమని, ఆవిడ ఇష్టంగా ఆవిడ అడిగింది, విష్ణువుని అడిగింది, నేనేదో విష్ణువుని చెప్పి అడిగించలేదు అనేసి కన్ఫ్యూజ్ అయినట్టున్నారు. అక్కడ ఏదో డిస్కషన్ వచ్చినట్టుంది, సీత అడగమన్నదనో ఇంకొకటో ఇంకొకటో. అక్కడ సోనియా హట్టే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే అప్పుడు సోనియా ఏమంటుందంటే, ఎవరు అడగమన్నా, ఎవరు అడగమనకపోయినా, ఎవరు అడిగినా I don't belong to your adulterated comedy. నేను మీ అడల్టరేటెడ్ కామెడీకి సంబంధించిన దాని కాదు, నా మీద వేయచ్చు అంటే అది కొంచెం 100% హర్టింగ్ అని ఉంది. ఆ విష్ణుప్రియ ఏదైతే ప్రోమోలో చూపించిందో, ఆ ప్రోమోలో చూపించిన మాటలు ఏదైతే ఉందో దాంట్లో 100కి 100% తప్పులేదు. ఎందుకంటే అదే మాటలు అయి ఉంటాయి, ఇంకా ఎక్స్ట్రా అడుగు ఉంటే తప్పేమో చెప్పలేము. ప్రోమోలో చూపించిన దాని ప్రకారం తప్పులేదు, ఎందుకంటే అది ఆడియన్స్లో ఆల్రెడీ ఉండిందే. నేనే ప్రోమోలో చెప్పా, వాళ్ళిద్దరూ ఏమైనా ట్రాక్ వస్తుందా ఏంటి, బ్లష్ అయిపోతున్నారు, స్వీట్గా మాట్లాడుకుంటున్నారు, గొడవలు పడ్డ వాళ్ళు అలా మాట్లాడుకుంటుంటే మేబీ ఎనీ ట్రాక్ are ఏదైనా ఆడియన్స్ కోసం అట్లా క్లోజ్ అయ్యారా సంథింగ్ అనేది మనకే వచ్చినప్పుడు, మనలో 100 మందిలో ఒక 50 మందికి వచ్చినప్పుడు, విష్ణుప్రియ హౌస్లో ఉండి ఇంకా దగ్గరికి వచ్చినప్పుడు రాకుండా ఉండాలని ఏం రూల్ ఏం లేదు. ఇది అడిగింది కరెక్ట్గా ఇదే అయి ఉంటే మాత్రం ఆవిడ అడిగిన దాంట్లో ఈవిడ అడల్టరేటెడ్ కామెడీ అనేటట్టుగా ఏమీ లేదు, 100% ఏం లేదు. దాని తర్వాత ఏం మాట్లాడింది అనేది మనం చూడాలి ఎపిసోడ్లో. ఏదైనా మాట్లాడుంటే ఖచ్చితంగా విష్ణుప్రియ చాలా మిస్టేక్ అది. ఇప్పటి వరకు విష్ణుప్రియ ఈ పర్టికులర్ పార్ట్లో లేదు, అడల్టరేటెడ్ కామెడీ అన్నంతగా లేదు. కానీ అంత అనిందంటే ఇంక తర్వాత ఏదైనా మాటల్లో ఏదైనా మాట్లాడి ఏదైనా హ్యాండ్ గెస్చర్స్ ఏదైనా వెరైటీగా చూపించినట్లాంటి ఏదైనా మాట్లాడి ఉండొచ్చేమో అనుకుంటున్నా. చూసి జడ్జ్ చేద్దాం. ఇప్పటి వరకు చూపించిన దాంట్లో ఆ మాట అనగానే విష్ణుప్రియ షాక్ అయ్యి షేక్ అయింది. షాక్ అయ్యి ఆ ట్యాగ్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదనేది నా ఫీలింగ్ సార్, మీ అడల్టరేటెడ్ కామెడీకి నేను చెందిన దాన్ని కాదు అన్నట్టుగా వాళ్ళని ఆ రకంగా మాట్లాడడం అనేది, ఆ ట్యాగ్ మాకు ఇవ్వడం అనేది నాకు నచ్చలేదు సార్ అని అనగానే నాకు సార్ మాకు బాగా మాట్లాడాడు, నువ్వు క్యాజువల్గా అడిగావు, సోనియాకి అది అలా అనిపించింది, అడల్టరేటెడ్ కామెడీ ఆవిడ మీద వేస్తున్నట్టుగా ఫీల్ అయింది. ఆ తర్వాత బెడ్రూమ్లో ఉంటే నేను ఎలాంటి అడల్టరేటెడ్ కామెడీ చేయలేదు. నేనేమన్నా విష్ణుప్రియ అన్న సోనియాతో ఇలా ఇలా చేసుకుంటున్నారు, ఇదేదో ఇదేదో జరుగుతుంది అన్నట్టుగా నేనేమన్నా అన్నానా, మీ ఇద్దరి మధ్య ఏదో ఉందని నేను అన్నానా అనేదానికి ఇలా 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 అనేదానికి ఇలాంటి షోలో 100% తప్పు. ఇక్కడ చూసినప్పుడు ఇదమ్మా మీ అసలు రూపం అన్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ఆవిడ నార్మల్గా బయట చాలా టాకెటివ్ పర్సన్. ఆవిడ ఆల్రెడీ చెప్పింది నోటి దోల ఉంటుంది, మేము హోస్టింగ్ చేస్తున్నప్పుడు తెలియకుండా నోరు జారుతుంటాం అనేసి చాలాసార్లు ఈ హౌస్లోనే ఇక్కడే మాట్లాడింది. దాని ఎవరితో మణికంఠతో కూడా మాట్లాడింది. దానివల్ల మాకు కొన్నిసార్లు కామెడీలు వస్తే అవే నెగిటివ్ కూడా అవుతాయని అలా భాగంలో ఆ కామెడీలో భాగంగా చేసేటప్పుడు హోస్టింగ్ చేసేటప్పుడు ప్రతిసారి నవ్వించాలనేసి అలా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ఏమైంది, దట్టు హార్ట్ఫుల్గా మాట్లాడదాం. వీళ్ళు ఎవరైతే ఉన్నారో కొన్ని కొన్ని ఛానల్స్లో పనిచేసేటప్పుడు, కొన్ని ఛానల్స్లో ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు ఆ ఛానల్లో డబుల్ మీనింగ్ డైలాగ్స్ రావడం అనేది కామన్.
100% డబుల్ మీనింగ్ డైలాగ్స్ వస్తూనే ఉంటాయి షోలలో. ఇలాంటి షోలలో డబుల్ మీనింగ్ డైలాగులు వస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఇట్లా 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 అంటే అది తప్పుగానే కనపడుద్ది. అది 100% అక్కడికి వెళ్ళి మాట్లాడాల్సిన మాటల ఆ హ్యాండ్ గెస్చర్స్ విష్ణుప్రియది భయంకరమైన దారుణం. ఇదమ్మా మీ అసలు రూపం అన్నది ఏంటంటే, మీరు ఇలా యాక్టివ్గా జోకులు వేస్తూ ఒకరి మీద ఒకరికి మైక్ తీసుకొని వెళ్ళాల్సిన బిహేవియర్ స్టార్టింగ్ నుంచే ఉండాలి. స్టార్టింగ్లో చాలా సైలెంట్గా బిహేవ్ చేసి ఎవరితో ఏం మాట్లాడకుండా చాలా పొలైట్గా ఉండి ఇప్పుడు అసలు రూపం తీసుకొచ్చింది. అసలు రూపం అంటే నా మీనింగ్ యాక్టివ్గా అందరి మీద పంచులేస్తూ ఎంటర్టైన్ చేయాలని ట్రై చేస్తారు చూసారా, అది ట్రై చేయాలని ఇప్పుడు ట్రై చేస్తుంది. అది రాంగ్ పర్సన్ మీద ట్రై చేస్తుంది అనేది నా పాయింట్. ఎందుకు రాంగ్ పర్సన్ అంటే ఎట్లా అంటే, నిఖిల్కి నీకు అంతకుముందు గొడవ అయింది కదా, ఇప్పుడు ఏంటి ఇంత బాగా కలిసిపోతున్నారని అడగొచ్చు. కానీ అడిగేంత ర్యాపో, అంత క్లోజ్గా తీసుకునేంత ర్యాపో వీళ్ళిద్దరి మధ్య లేదు. ఎందుకంటే సోనియాకి ఈవిడికి సరిగా పడట్లేదు. అలాంటప్పుడు ఆవిడని అడిగితే ఆవిడ నన్ను ఏదో బ్యాట్ చేయడానికి ట్రై చేస్తుంది అని ఫీల్ అవుతుంది కదా సోనియా. ఎంత ఫీల్ అయినా అడల్టరేటెడ్ బ్యాచ్కి బిలాంగ్ కాలేదు అని చెప్పడం సోనియాది 100% రాంగ్. ఆ తర్వాత ఈవిడ ఏది చెప్పుంటే సోనియా రాంగ్ అని చెప్పొచ్చు తెలుసా. సోనియా నేను ఏమన్నాను సోనియా, దాన్ని అట్లా అడల్టరేటెడ్ అది ఇది అన్నాను, నాకు చాలా బాధేసింది, అలా అని ఉండకూడదు అంటే ఆవిడది రాంగ్ అయిపోద్ది. కానీ నేనేమన్నా నిఖిల్ నువ్వు ఇలా ఇలా అలా హ్యాండ్ గెస్చర్స్ చూపడం ఫ్యామిలీ షోలో అది చాలా తప్పు, చాలా తప్పు చేసింది విష్ణుప్రియ. చాలా మిస్టేక్ చేసింది, లిమిట్స్ దాటింది. ఇక్కడ లిమిట్స్ దాటింది విష్ణుప్రియ మాత్రమే కాదు, అడల్టరేటెడ్ కామెడీ అని జస్ట్ ఆ మాట అన్నందుకు వాడిన సోనియా కూడా లిమిట్ క్రాస్ చేశారు నా దృష్టిలో. నెక్స్ట్, ప్లీజ్ స్టాప్ it అని అనింది సోనియా. ఎవరికైనా కోపం వస్తుంది. ఇలా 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 అంటే ఏంటి హ్యాండ్ గెస్చర్స్ తప్పు, చాలా తప్పు. తర్వాత సోనియాకి మండి వెళ్ళిపోయింది కదా. ఇక్కడే కొంత మిస్టేక్ అయితే విష్ణుది, సోనియాది అడల్టరేటెడ్ అనడం మిస్టేక్ ఒప్పుకుంటాం. ఇక్కడ ఒక మిస్టేక్ చేస్తే సోనియా విష్ణుప్రియ మళ్ళీ వెళ్ళి కూడా గెలికింది బయటికి వెళ్ళి, అది ఇంకా పెద్ద మిస్టేక్. అదేంటంటే ఏం అరిస్తే ఎవరు అరవని అనుకుంటుంది, ఆమెదొక పర్సనాలిటీ, ఇది కూడా రాంగ్, చాలా రాంగ్. ఎందుకంటే నువ్వే వెళ్ళి గెలికావు, గెలికినప్పుడు అవతల ఒక మాట అన్నప్పుడు వాళ్ళు తప్పు మాట్లాడినా మనం ఏం చేయలేము, మన కర్మన గెలికింది మనమే, అనవసరం గెలికాము ఈ పిల్లని అనుకుని వదిలేస్తే ఓకే. లేదా రాంగ్ ఆవిడతో ఆర్గ్యుమెంట్ చేయాలంటే ప్రాపర్గా ఆర్గ్యుమెంట్ చేయాలి. ఆర్గ్యుమెంట్ చేసే క్రమంలో 4-5 మాటలు లూజ్ అయితే ఆవిడ తప్పైనా కూడా నీ 4 తప్పులు ఉన్నాయి, అది పెద్ద తప్పు అయింది. ఈ మాట అన్న ఒక రాంగ్ అయితే నాకు సార్ కూడా సేమ్ పాయింట్ అవుట్ చేస్తారు. ఓకే అమ్మా అన్నావు, ఆవిడన్నది, బయటికి వెళ్ళి మళ్ళీ ఎందుకు రెచ్చగొట్టావు, బయటికి వెళ్ళి ఎందుకు మాట్లాడావు, బయటికి వెళ్ళి మాట్లాడడం చాలా మిస్టేక్ విష్ణుప్రియది. ఏమైంది తెలుసా, ఆ అమ్మాయి బయటికి వెళ్ళి అబ్బాయి కంటిన్యూస్గా ఆవిడతోనే ఉంటున్నాడు, హట్ అయిందని ఓదారుస్తూనే ఉన్నాడు. ఆ సీన్లో ఈ సీన్లో ఏ సీన్లో చూసినా అబ్బాయి సోనియా పక్కనే ఉంది. యాక్చువల్గా సోనియా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ హౌస్లోకి వచ్చిన తర్వాత సోనియా ఓవర్ యాక్షన్ యాటిట్యూడ్ నాకు నచ్చలేదు, చాలామందికి నచ్చలేదు కూడా. కానీ ఏడ్చి ఎమోషనల్ అయితే ఇంతవరకు అవ్వలేదు. కానీ ఈ సిచ్యువేషన్లో ఏడ్చి ఎమోషనల్ అయితే మనకు కనిపించింది. ఎమోషనల్ అయిన తర్వాత విష్ణుప్రియ ఏం చేసింది, మళ్ళీ కూడా వచ్చి ఇదిగో ఎంత తప్పు అంటే అవతల ఒక పక్క ఆడపిల్ల ఏడుస్తుంది, ఈవిడ ఆడపిల్లే, అబ్బాయి ఓదారుస్తున్నాడు. ఓదారుస్తున్న ఆ సిచ్యువేషన్లోనే కాదు నేను ఏడుస్తా అబ్బాయి అన్నా అనేసి ఆ ఏడుపుని కూడా తప్పుగా మాట్లాడుతూ నాకు ఎమోషన్స్ ఉన్నాయి నన్ను అన్నారు. తర్వాత what does that mean, ఈ ఈ ఒక్కతే పుణ్యస్త్రీ మేము ఆ మాట చూడండి, ఏడుస్తున్న అమ్మాయితో what does that mean అన్నా అంటే ఈమె ఒక్కటే పుణ్యస్త్రీనా? పుణ్యస్త్రీలు అయ్యింది ఎందుకు? మేము ఇక్కడ ఇలాంటి వాళ్ళమా, ఈవిడ ఒక్కటే పుణ్యస్త్రీ, మేము ఇక్కడ అలాంటి వాళ్ళమా అని అనవసరమైన మాటలు, అంటే లిమిట్స్ క్రాస్ అయ్యే మాటలు, ఈ షోకి తగ్గ మాటలు కాదు. ఎన్ని సంవత్సరాలలో నేను 7 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఎప్పుడు పుణ్యస్త్రీ ఇలాంటి డైలాగులు ప్లస్ ఇలాంటి హ్యాండ్ గెస్చర్స్ ఎక్కడా చూడలేదు, ఎక్కడా ఎవరు చేయలేదు. అనవసరం, ఈ షోకి తగ్గేవి కాదు. అవతల ఒక ఆడపిల్ల ఏడుస్తున్నప్పుడు మళ్ళీ కూడా గిచ్చి గిచ్చి ఇలాంటి మాటలు మాట్లాడడం, ఖచ్చితంగా సోనియా అడల్టరేటెడ్ అది ఇది అనడం, మీ బిలాంగ్ అవ్వలేదు ఇట్లాంటి అవ్వడం తప్పు. తర్వాత ఈవిడ 100 తప్పులు చేసింది, అది ఇంకా దారుణం. తర్వాత నాకు సార్ కూడా సేమ్ చెప్పారు, ఆ అమ్మాయి చెప్పింది కదా బయటికి వెళ్ళి మళ్ళీ ఎందుకు గెలకడం గుచ్చుకుచ్చి. నేను బాధపడ్డాను సార్, నేను ఏడవనంత మాత్రాన నేనేం బాధపడినట్టు కాదు, అందుకని గుచ్చుగుచ్చి మాట్లాడతావా, నువ్వు కూడా అమ్మాయివే కదా, కరెక్ట్గా చెప్పాడు, నువ్వు అర్థం చేసుకోవాలి. సోనియా నువ్వేంటి అసలు గుప్పుడు గుపించి ఆ పిడికిలు ఎలా పెట్టడం? ఈ మూమెంట్ అయితే బాధేస్తుంది సార్, ఆ మూమెంట్లో కోపం వచ్చింది. అన్ని కుక్కర్లు ఒకేలా పనిచేయవు, అదే విధంగా అందరు మనుషులు ఒకేలా ఉండరు, అందరి ఎమోషన్స్ ఒకేలా ఉండవు, ఓకేనా అనేసి ఆపేశారు. తర్వాత సీత యష్మికి కత్తిగుచ్చి, ఒక క్లాన్కి చీఫ్ ఎంత ఇంపార్టెంటో ఈ హౌస్కి కూడా ఒక పాజిటివ్ పర్సన్ అంతే ఇంపార్టెంట్. ఈ వీడియోలో పాజిటివ్ పర్సన్ అట్లేదు, ఆవిడ హింసించింది అన్న ఫీలింగ్లో నేను తప్పు చేసింది అనేది ఆవిడ ఇంటెన్షన్. ఒక పవర్ వస్తే ఆ పవర్ని యూటిలైజ్ చేసుకుని పాజిటివ్గా కాకుండా నెగిటివ్గా యూటిలైజ్ చేస్తుంది అన్నట్టుగా చెప్పింది. అంటే నేను బిహేవ్ చేసిన విధానం ప్రతి ఒక్కటి వీళ్ళకి పనులు చెప్పడం, ఎకిలిగా నవ్వుకోవడం, వీళ్ళకి ఒక్క పని ఇచ్చేసి వీళ్ళకి 6-7 పనులు ఇవ్వడం, అవి వాటి గురించి. అప్పుడు నాకు సార్ పెట్టాడయ్యా, మామూలుగా పెట్టలేదయ్యా ఆయన ఆ ట్విస్ట్. ఆట అదే కదా, ఇప్పుడేముంది ఇంకా చాలా ఉంది అనగానే యష్మి రెచ్చిపోతా సార్ రెచ్చిపోతా, ఇప్పుడు ఏం చూసారు నెక్స్ట్ వీక్ ఇంకా పోగడాలి నన్ను, హింసిస్తా వీళ్ళని, మామూలుగా ఉండదు, బయట బ్యాడ్ నేమ్ తెచ్చుకుంటా, ఎవడు ఆపలేను నన్ను, రెచ్చిపో అని చెప్పాడు. ఎందుకంటే స్పైస్ కావాలా షోకి, spice, we need spice, so రెచ్చిపోమ్మని చెప్పారు. నాకు సార్ ఇండైరెక్ట్గా యష్మిని బలి చేసినట్టు అక్కడ.
ఆ మాట చెప్తే ఆవిడ రెచ్చిపోకుండా ఎందుకుంటారు? నాకు సార్ అయ్యా చెప్పింది అక్కడ మన్మధుడు నాకు సార్ చెప్పారు. చెప్పారంటేనే మనం నాకు సార్ ఏదైనా ఇన్పుట్ ఇచ్చారంటే మన మామూలు పేరు ఉండదు. అబ్బా యష్మి ఏం ఆడుకున్నదిరా నాయన, వాళ్ళని ఎంత ట్విస్ట్ చేసింది, ఒకే ఒక్క పని ఇచ్చి మిగతా వాళ్ళని 6-7 పనులు ఇచ్చి వాళ్ళని నరక యాత్ర చూపించింది అనేసి ఓట్లు బీభత్సంగా చేస్తుంటారని ఫీల్ అవుతుంటారు వాళ్ళు. బలి చేసినట్టే. దాంతోపాటుగా ఇక్కడ యష్మిది ఒక తప్పు ఉంది, అడల్టరేటెడ్ అనే మాట మాట్లాడకూడదు, ఎందుకంటే అక్కడ అడల్టరేటెడ్ అనేది ఏం లేదు, ఎందుకంటే అక్కడ చూపించిన దాని ప్రకారం మనం మాట్లాడుకున్న మనలో ఉన్నది అడిగింది. కానీ తర్వాత ఈవిడ పుణ్యస్త్రీలు గిన్ని స్త్రీలు ఇలా ఇలా అనడం వెరీ బ్యాడ్ థింగ్, చాలా తప్పు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. మీరు నాతో ఏకీభవిస్తే ఈ వీడియోకి లైక్ చేయండి అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, love you all. Next elimination update వచ్చింది, దాని related video within half an hour 1 అవర్లో ఉంటుంది, చెక్ చేస్తూ ఉండండి.